జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ గోవిందుల కృష్ణస్వామి, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ, జగిత్యాలండి. మీరు ఈరోజు వెహికల్ చూస్తున్నటువంటి వెహికల్ హోండా సిటీ వి వర్షన్, 2015 మోడల్, 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 12వ నెల రిజిస్ట్రేషన్. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఒకసారి మీకు వీడియో తీస్తూ ప్రతి పార్ట్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి పూర్తి వీడియో చూడండి. తర్వాత మీకు ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7396633229. ఈ నెంబర్ కాల్ చేసినట్టయితే మీకు పూర్తి డీటెయిల్స్ మరోసారి చెప్పడం జరుగుతుంది. అండ్ పూర్తిగా వీడియో చూసిన తర్వాత నాకు కొంచెం కాల్ చేయండి. నేను రిక్వెస్ట్ అండి, తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఈ వెహికల్ వచ్చేసి హోండా సిటీ 2015 మోడల్, వి వర్షన్, 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015లో 12వ నెల రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్ వచ్చేసి వి వెర్షన్ కాబట్టి మనకు కంపెనీతోనే మ్యాగ్ వీల్స్ అయితే వచ్చాయి, అలాయ్ వీల్స్. ఫ్రంట్ సైడ్ అయితే రెండింటికి రెండు సిల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి 70% అలా, 60 are 70% grip ఉన్నాయి, అలాయ్ వీల్సే. మీరు రైట్ సైడ్ వెహికల్కు పొజిషన్లో చూసుకున్నట్టయితే ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. వెహికల్ అంతా గుడ్ కండిషన్లోనే ఉంది. వెహికల్కి సంబంధించి రైట్ సైడ్ డోర్ చూసుకున్నట్టయితే ఒరిజినల్ డోరేనండి, మార్చడం అయితే జరగలేదు. మనకు పవర్ విండోస్ కానీ, సెంటర్ లాకింగ్ సిస్టమ్ కానీ, మిర్రర్ అడ్జస్టబుల్ కానీ అన్నీ రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. మనం ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే 100కు 100% గుడ్ కండిషన్లోనే ఉన్నాయి. మనకు టాప్ ఎండ్ కాబట్టి ఈ వెహికల్లో front and back up and down ఉంటుంది. డ్రైవర్ సీట్ వచ్చేసి మీరు చూడవచ్చు. ఇంటీరియర్ పరంగా 100కి 100% నీట్గా ఉందండి. డాష్ బోర్డ్ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ, సారీ స్క్రాచెస్ అయితే లేవండి, డ్యామేజ్ కూడా లేదు. ఇది మనకు టచ్ స్క్రీన్ కాదు, నార్మల్ స్క్రీనే, కాకపోతే కంపెనీతో ఇన్బుల్ట్ అండి. మనకు ఈ వెహికల్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఒకటి డ్రైవర్ స్టీరింగ్లో ఉంటుంది, మరొకటి వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఫ్రంట్ సీట్ ముందు ఉంటుంది. ఇవి రెండు ఎయిర్ బ్యాగ్లు అయితే ఉంటాయి. గేర్ బాక్స్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్సు, రివర్స్తో కలుపుకొని 7 గేర్లు ఉంటాయి. మీరు చూపిస్తున్నాను చూడండి. మీకు ఛార్జింగ్ పోర్ట్ ఉంది, మరియు యాక్స్ పిన్ ఉంది, USB cable ఉంది, బ్లూటూత్ సిస్టమ్, మ్యూజిక్ ప్లేయర్. ఇది మనకేదైనా స్టోర్ చేసుకోవడానికి చిన్న చిన్నగా ఐటమ్స్ అంటే బయట ఉండకుండా స్టోర్ చేయడానికి ఇక్కడ చిన్న బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. వెహికల్కి సంబంధించి రీడింగ్ చూసుకున్నట్టయితే 53,341 కిలోమీటర్లు అయితే ఇప్పటి వరకు తిరగడం జరిగింది. వెహికల్లో స్టీరింగ్ కంట్రోల్ బటనింగ్ ఉందండి. మ్యూజిక్ ప్లేయర్ వచ్చేసి సౌండ్ సిస్టమ్ కానీ ఫోన్ కానీ మనకు కంట్రోలింగ్ సిస్టమ్స్ టోటల్ ఉన్నాయి.
పిల్లర్లు చూసుకున్నట్టయితే పిల్లర్లు కూడా మనకు ఎలాంటి డ్యామేజ్ లేదు. పిల్లర్లు మొత్తం టోటల్ ఒరిజినల్ ఉన్నాయి. ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా రెగ్జిన్ 100కి 100% గుడ్ కండిషన్లోనే ఉంది. సెంట్రల్ ఏసీ సిస్టమ్ రన్నింగ్ సిస్టంలో ఉంది. బ్యాక్ సైడ్ కూడా రెండు ఛార్జింగ్ పోర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. Back side right side door original, ఎలాంటి రిపేర్ కాలేదు, ఎలాంటి డెంటు పెయింట్ కాలేదు. పవర్ విండో కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉంది. వెహికల్కి సంబంధించి రైట్ సైడ్ అయితే మీరు చూసుకోవచ్చు. రైట్ సైడ్ ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ స్క్రాచెస్ కానీ ఏవి లేవండి. బ్యాక్ సైడ్ వచ్చినట్టయితే బ్యాక్ సైడ్లో కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ ఏం లేవు. గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు, గ్లాస్ కూడా బాగానే ఉంది. వెహికల్కు కింది సైడ్ చూసుకున్నట్టయితే వాటర్ స్ప్రెడెడ్ వెహికల్ కాదు, ఎక్కడ రస్ట్ రాలేదు కాబట్టి, యాక్సిడెంట్ వెహికల్ కాదు, ఎక్కడ డ్యామేజ్ లేదు కాబట్టి. మనకి ఏదైనా యాక్సిడెంట్ వెహికల్ అయితే డ్యామేజ్ ఉంటుంది, వాటర్ స్ప్రెడెడ్ అయితే రస్ట్ ఉంటుంది. డిక్కీ చూసుకున్నట్టయితే డిక్కీ అయితే లైట్గా టచ్అప్ అయితే చేయడం జరిగింది. ఎలాంటి యాక్సిడెంట్ అయితే కాదు, టోటల్ ఒరిజినల్గానే ఉంది. లగేజ్ పరంగా 100% గుడ్ కండిషన్ అని చెప్పొచ్చు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఎలాంటి డిక్కీలో యాక్సిడెంట్ అయితే లేదు, చిన్నగా రస్ట్ అయితే ఉంది. స్టెప్నీ వచ్చేసి మనకు సిల్ టైర్ ఉంది, జాకీ ఉంది, వీల్ పానా ఉంది, రాడ్ ఉంది, అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. వెహికల్కి సంబంధించిన బ్యాక్ సైడ్ పొజిషన్ ఇది. వెహికల్కి సంబంధించిన లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే మీరు లెఫ్ట్ సైడ్లో చూడవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ లేదు. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెర్షన్ vehicle. Back side tyre కూడా మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ డోరు, వెహికల్కి సంబంధించిన left side back side door చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ డోర్ కూడా మార్చడం జరగలేదు, ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ ఏవి లేవండి. పిల్లర్లు కూడా చూడొచ్చు, పిల్లర్లలో కూడా ఎలాంటి డెంట్ లేదు, పెయింట్ లేదు. లెఫ్ట్ సైడ్లో ఫ్రంట్ డోర్ ఎలాంటి డెంట్ లేదు, పెయింట్ లేదండి, చూడొచ్చు. ఆల్ ఫంక్షనింగ్ ఈ వెహికల్ రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. మీరు లెఫ్ట్ సైడ్ పిల్లర్ కూడా చూడొచ్చు, ఫ్రంట్ సైడ్ ఇది. మరోసారి ఇంటీరియర్ చూపిస్తున్నాను చూడండి. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది, వెహికల్ కూడా గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి టాప్ వేరియంట్ కాబట్టి వి వర్షన్, విఎక్స్ అంటే మనకు సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది. ఇది వి వర్షన్. వెహికల్కి సంబంధించిన లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ టైర్ అండి ఇది. ఫ్రంట్ సైడ్ రెండు సెల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి అయితే 60 or 70% grip ఉన్నాయి. ఇంజన్ పరంగా చూసుకున్నట్టయితే ఇంజన్ మనకు వచ్చేసి ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ పైప్ డ్యామేజ్లు కానీ మీరు చూడొచ్చు, ఏవీ లేవండి. ఇంజన్ అంతా గుడ్ కండిషన్లో ఉంది. బ్యాటరీ అయితే ఆమ్రాన్ బ్యాటరీ ఉంది. మనం రైట్ సైడ్ వెహికల్కి సంబంధించిన లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకున్నట్టయితే అప్రాన్ డ్యామేజ్ ఎలాంటిది లేదు, కంపెనీతో వచ్చిందే, ఎలాంటి రస్ట్ లేదు, పెయింట్ లేదండి. అప్పర్ పట్టి కానీ లోయర్ పట్టి కానీ టోటల్ గుడ్ కండిషన్లో ఉన్నాయి.
వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ అప్రాన్ చూసుకున్నా కూడా ఎలాంటి డెంట్ పెయింట్గా అయితే లేదండి. ఫ్రంట్ సైడ్ బానట్ చూసుకున్నట్టయితే బానట్ కూడా కంపెనీతోనే వచ్చిందే, మార్చడం అయితే జరగలేదు. ఎలాంటి డెంట్ లేదు, పెయింట్ లేదండి. వెహికల్కి సంబంధించి ఫ్రంట్ సైడ్ గ్లాస్ చూసుకున్నట్టయితే 22లో ఈ గ్లాసు మార్చడం అయితే జరిగింది. ఇది లేటెస్ట్దే గ్లాస్ అయితే. మనకు సైడ్ మిర్రర్లు కానీ బ్యాక్ సైడ్ కానీ టోటల్ ఎక్కడ ఏం చూసుకున్నా కూడా మీరు చూడొచ్చు, ఇయర్ కనిపిస్తుంది ఇక్కడ. 2015 ఒరిజినల్ గ్లాసెస్ అండి, చూడొచ్చు. వెహికల్కు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మీకు వీడియో తీస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి మరోసారి చెప్తున్నాను. హోండా సిటీ 2015 మోడల్, 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 12వ నెల రిజిస్ట్రేషన్. వెహికల్కి సంబంధించి రెండు ఫ్రంట్ సైడ్ టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి 60% గ్రిప్ ఉన్నాయి. వెహికల్లో ఏసీ కానీ, హీటర్ కానీ, పవర్ విండోస్ కానీ, సెంటర్ లాకింగ్ సిస్టమ్ కానీ, మ్యూజిక్ ప్లేయర్ కానీ ప్రతి ఒక్కటి కంపెనీతో వచ్చిన ప్రతి ఒక్కటి రన్నింగ్ కండిషన్లోనే ఉంది. కంపెనీతో నచ్చిన ఐటమ్సే ఉన్నాయి, ఎలాంటి మార్చడం అయితే జరగలేదు. ఫ్రంట్ సైడ్ గ్లాస్ అయితే కొత్తది మార్చడం జరిగింది. బ్యాక్ సైడ్ కంపెనీతోనే ఉంది. మనకు సైడు పవర్ విండోస్ వచ్చేసి కంపెనీతో వచ్చినాయి, 2015 ఉన్నాయి. ఈ వెహికల్కి వచ్చేసి మనం చెప్తున్నటువంటి ధర 5,20,000 చెప్తున్నామండి. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, 5,20,000లో కూడా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్కి సంబంధించిన ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్లో లేదు. వెహికల్ అయితే మనం పర్చేజ్ చేయడం జరిగింది, వెహికల్ మన దగ్గరనే ఉంది. సీసీ కూడా వచ్చి జగిత్యాల సీసీ కూడా తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టుంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి మరోసారి చెప్తున్నాను, 7396632229. మీ గోవిందుల కృష్ణస్వామి, జై శ్రీమన్నారాయణ auto consultancy, GKS car zone YouTube channel. జై శ్రీమన్నారాయణ.